రాష్ట్రంలో చేనేత రంగాన్ని పరిరక్షించుకునేందుకు తగిన కృషి జరగాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి నాయకులు కోరారు. చేనేత కార్మికులు, చేనేత రంగ శ్రేయోభిలాషులు ఇందులో భాగస్వాములు కావాలని కోరారు. చేనేత సహకార సంఘాల సహకారేతర కార్మికుల ఉపాధి కోరుతూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న చేనేత అధ్యయన యాత్ర మంగళవారం తెనాలి చేరుకుంది. కృష్ణా జిల్లా పెడన్లో ఈ నెల పదకొండవ తేదీన ఈ యాత్ర ప్రారంభమైంది. తెనాలి ఆర్టీసీ బస్ స్టేషన్కు యాత్ర రాగానే చేనేత కార్మికులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. యాత్ర తెనాలిలోని చేనేత కార్మికులు ఎక్కువగా నివసించే సాలిపేట, షరాఫ్ బజారు, ప్రగడకోటయ్య నగర్లో కార్మికులను కలిసింది. సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు మాట్లాడుతూ చేనేత కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరారు. రాష్ట్ర కార్యదర్శి గొట్టిముక్కల బాలాజీ మాట్లాడుతూ అధ్యయన యాత్ర గురించి చేనేత కార్మికులకు వివరించారు. చేనేత పరిశ్రమ ఘోరమైన సంక్షోభంలో ఉందన్నారు. పాలక ప్రభుత్వాలు చేనేత కార్మికులు పరిశ్రమపై నిర్లక్ష్య వైఖరితో ఉన్నాయని విమర్శించారు. రాష్ట్ర కోశాధికారి బత్తూరి మోహన్ రావు, జి వెంకటకృష్ణ, ఉమామహేశ్వరరావు మాట్లాడారు. చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు తుంగా బాలస్వామి, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్యమండలి జిల్లా అధ్యక్షుడు బొల్లిముంత కృష్ణ, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యాన చేనేత సమస్యలపై రాష్ట్ర వ్యాప్త అధ్యయన యాత్ర జరుగుతూ ఉంది. అందులో భాగంగా కృష్ణా జిల్లా ఈ రోజున నిన్న ఈరోజు గుంటూరు జిల్లా పర్యటనకు వచ్చాం. ముఖ్యంగా చేనేత సమస్యలు రాష్ట్రంలో చేనేత సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. సహకార సంఘాలకు రావాల్సినటువంటి నూట డెబ్బై రెండు కోట్లు ఇవ్వకపోగా ఆ చేనేత సహకార సంఘాలన్నీ మూలపడుతున్నాయి. అందులో ఉన్న కార్మికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగనే నేతన్న నేస్తం పథకం గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అది కూడా సొంత మగ్గం ఉన్న వాళ్ళకే ఇచ్చారు. ఈ రోజున ఈ ప్రాంతానికి వస్తే మనకు తెలుస్తూ ఉంది, మగ్గాల షెడ్లలో నేసే వాళ్లకు డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చి కూడా నేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. సొంత ఇల్లు లేక అద్దె మగ్గాల్లో నేస్తూ ఉంటే సొంత ఇల్లు వాడిన ఉన్న వాళ్ళకేమో ఇరవై నాలుగు వేలు ఇస్తావా? అద్దె మగ్గాలు అద్దెతో కట్టుకోవాలి, అద్దె మగ్గాలు నేస్తూ అద్దె మగ్గానికి కూడా అద్దె కడుతున్నటువంటి చేనేత కార్మికులకు నేతన్న నేస్తం పథకం ఇవ్వవా? ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు, చేనేత మంత్రి గారు, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చేనేత కార్మికులు తీవ్రమైన సంక్షోభంలో ఆకలితో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి, వాళ్ళ కుటుంబాలకు ఇవ్వాల్సినటువంటి పది లక్షల రూపాయలు కూడా ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి ఇవ్వలేదు. కనుక ఇప్పటికైనా నేతన్న నేస్తం వాళ్ళకి ఖచ్చితంగా ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. సొంత
పేడకోట మాది. మేము ఎప్పటి నుంచో మగ్గం నేస్తున్నామండి. ఇక్కడ పేడకోట కదా షెడ్డుతో నేస్తున్నాం. షెడ్డుతో నేస్తుంటే మాకు గత ప్రభుత్వం కూడా మాకు ఇరవై నాలుగు వేలు ఇవ్వదా ఇవ్వకపోగా ఒరిజినల్కి ఇవ్వకుండా do book కూడా ఇచ్చారు. మేము అవి కూడా మాట్లాడాం. మాట్లాడిన గతంలో మా ఎంక చూడదా ఈ ప్రభుత్వం అయినా మాకు ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు చంద్రబాబు గారు. షెడ్యూల్ అనేసే కార్మికులందరికీ ఇరవై ఐదు వేలని మనం చేస్తున్నాం.